ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళారు. సింగపూర్ పర్యటనలో మంత్రితో భేటీ అయ్యారు. ఆ భేటీ అనంతరం సింగపూర్ మంత్రి ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామ్యం కొనసాగుతుంది అంటూ ఆ మంత్రి ప్రకటన చేస్తూనే నారా చంద్రబాబు గారి సింగపూర్ పర్యటన సక్సెస్ కావాలని కోరుకుంటున్నా అంటూ ఆయన ఆకాంక్షించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళారు. అక్కడ సింగపూర్ మంత్రితో భేటీ అయ్యారు. ఆ భేటీ అనంతరం సింగపూర్ మంత్రి కీలకమైనటువంటి ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో, ముఖ్యంగా అమరావతి అభివృద్ధిలో ఇప్పుడు సింగపూర్ భా భాగస్వామ్యం అనేది కొనసాగుతుంది అంటూ ఆ మంత్రి ప్రకటన చేస్తూనే చంద్రబాబు గారి ఈ సింగపూర్ పర్యటన సక్సెస్ అవ్వాలని నేను ఆకాంక్షిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
చంద్రబాబు మజాకా పట్టు పట్టాడంటే వదలు, ఉడుం పట్టు అనమాట. ఏది మూడో రోజే ఇప్పుడు సింగపూర్ పర్యటన, ఆంధ్రప్రదేశ్ సీఎం మూడో రోజే సింగపూర్ మంత్రి టాన్ సీ లింగ్ ఈ ప్రకటన చేయడం. ఏది సింగపూర్ కన్సార్షియం గత అనుభవాల దృష్ట్యా రద్దయినప్పటికీ ఏపీ అమరావతి అభివృద్ధిలో మా భాగస్వామ్యం కొనసాగుతుంది. ఏపీ అభివృద్ధిలో, అమరావతి అభివృద్ధిలో సింగపూర్ జర్నీ కొనసాగుతుందని మరి టాన్ సీ లింగ్ ప్రకటన ఇవాళ గుడ్ న్యూస్. ఏది శుభవార్తగా దీన్ని చూడాలి. అంటే సింగపూర్ లింక్ కట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, దానిపైన ఒక కక్ష కట్టాడు. అసలు అమరావతిపై కక్ష కట్టాడు. అతనికి సుతరాము ఇష్టం లేదు, ఏది అమరావతి అభివృద్ధి చేయడం ఇష్టం లేదు. ఆ ఫలితం ఏది ఇవాళ మరి ఈ ప్రాజెక్ట్ దగ్గర దగ్గర ఒక ఏడెనిమిదేళ్ళు వెనక్కి వెళ్ళింది. అసలు ఆ ఐదేళ్ళు గనక లేకుండా ఉంటే, జగనే గనక సీఎం కాకుండా ఉంటే ఈ పాటికి అమరావతి తొలి దశ నిర్మాణం పూర్తయ్యేది. ఇప్పుడు సింగపూర్ కన్సార్షియం, ఆ అసెండాస్ అప్పుడు ఆ కుదిరినటువంటి ఒప్పందం ప్రకారం తొలి దశ, రెండో దశ, మూడో దశ ఇట్లా పెట్టుకున్నారు ఇప్పుడు ఒక్కొక్క ఎకరం విలువ నాలుగు కోట్లు అమ్మేటట్టుగా, ఎకరం నాలుగు కోట్లు అమ్మటం అంటే మరి ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న విలువ దృష్ట్యా ఏది ఈ సింగపూర్ కన్సార్షియం ఆ స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ పదహారు వందల డెబ్భై ఒక్క ఎకరాలు అనమాట.
సార్.
ఇప్పుడు దానికి ఇతనేంటి, ఆయన ఆ సాక్షిలో కావచ్చు, వాళ్ళ ఛానల్లో కావచ్చు, అసలు ఏంటి అసలు సింగపూరు ఏదేదో రకరకాలుగా నీకు బురద జల్లారు. Fifty two percent, forty eight percent ఏంటి, పన్నెండు వేల కోట్లు కోట్లు పెట్టిన వాళ్ళకి ఇంత ఏంటి, మూడు వందల కోట్లు పెట్టిన వాళ్ళకి ఇంత ఏంటి, రకరకాలుగా అన్నమాట. ఇవాళ ఆ అపప్రద ఏది, ఈ ఆరోపణలు, ఈ అవినీతి మచ్చ సింగపూర్ పై పడినందుకు సింగపూర్ ఏం చేసింది, ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. ప్రపంచంలోనే అసలు అవినీతి రహిత దేశాల్లో అది మూడో స్థానంలో ఉంది. ఇప్పుడు ఆ తొలి దశ నిర్మాణం కనుక కొనసాగి ఉంటే ఈ పాటికి నీకు ఆ వెల్నెస్ సెంటర్ కంప్లీట్ అయిపోయేది, ఎగ్జిబిషన్ గ్యాలరీ కంప్లీట్ అయిపోయేది, ఆ విజిటర్ సెంటర్ కంప్లీట్ అయిపోయేది.
అవును,
ఇప్పుడు దాని ఫలితం ఏమైపోయింది, ఒక్కసారిగా అమరావతిలో భూముల విలువలు పడిపోయాయి, రైతులు నష్టపోయారు, రైతు కూలీలకి ఇవాళ ఉపాధి లేకుండా పోయింది, కౌలు కూడా ఇవ్వలేదు కదా. ఈ ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చినటువంటి ఆ రైతుల్ని రోడ్ల పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మొత్తానికి మళ్ళా బతికింది. జగన్ ఎప్పుడైతే ఓడిపోయాడో అమరావతి బతకటమే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అది గ్రోత్ ఇంజన్. ఇప్పుడు ఇవాళ మరి సింగపూర్ మంత్రి ప్రకటన, దానికి మరి ఏపీ సీఎం చంద్రబాబు ధన్యవాదాలు. ఏంటి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ హబ్గా మారాలి, పోర్ట్ బేస్డ్ ఎకానమీగా ఇది డెవలప్ అవ్వాలి. సింగపూర్ కూడా నీకు ప్రపంచంలో పోర్ట్ బేస్డ్ ఎకానమీలో అసలు సెకండ్ బిగ్గెస్ట్ పోర్ట్ అనమాట సింగపూర్ పోర్ట్. అక్కడ సింగపూర్ జీడిపిలో నీకు మరి దగ్గర దగ్గర సెవెన్ పర్సెంట్ దీని నుంచే వస్తుంది, పోర్టుల నుంచే వస్తుంది అనమాట. ఏ అంటే భౌగోళికంగా అది కరెక్ట్గా ఆ ప్ల ఆ మిడ్ ఆఫ్ the world ఆ ప్రదేశంలో ఉండటం దానికి అలా కలిసి వచ్చింది. అటు జురాంగ్ పోర్ట్ కావచ్చు, టువాస్ పోర్ట్ కావచ్చు, మొత్తం అసలు సింగపూర్ ఇంత అభివృద్ధి అంది చెందిందంటే నీకు ఆ పోర్టుల వల్లే అనమాట. రెండు వందల మ్యారిటైమ్ లింక్స్ ఉంటాయి గ్లోబల్గా, నీకు సిక్స్ హండ్రెడ్ పోర్ట్స్తో అది కనెక్ట్ అయి ఉంటుంది. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఆరు వందల పోర్టులతో నీకు టువాస్ కానీ లేకపోతే జురాంగ్ కానీ సింగపూర్ పోర్టులు కనెక్ట్ అయి ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సింగపూర్కి అదే నీకు సిమిలారిటీ. ఆంధ్రప్రదేశ్ కూడా భౌగోళికంగా కరెక్ట్గా నీకు సీ కోస్ట్, ఏది పది వందల యాభై ఆరు కిలోమీటర్లు లెంగ్ది సీ కోస్ట్ అనమాట. ఇటు బే ఆఫ్ బెంగాల్ కావచ్చు, ఇటు మరి అరేబియా సముద్రం కావచ్చు, హిందూ మహాసముద్రం కావచ్చు. ఇప్పుడు అదే ఇవాళ చర్చ కూడా సింగపూర్ మంత్రితో ఏపీ సీఎం చర్చలో కూడా ఏంటి, మా పోర్టులు అభివృద్ధి చేయండి. ఇప్పుడు ఆరు పోర్టులు ఉన్నాయి, ఇంకో నాలుగు పోర్టులు డెవలప్ చేస్తున్నాం. అంటే మచిలీపట్నం పోర్టుకు ఇప్పుడు కలిసి వచ్చిన అదృష్టం. కృష్ణపట్నం పోర్టే కాదు నీకు అసలు అక్కడేంటి ఆ రామాయపట్నం పోర్టు. ఇప్పుడు విభజన చట్టం ప్రకారం మనకు దుగరాజపట్నం పోర్టు కూడా రావాలి.
అవును.
అంటే ఇప్పుడు నాలుగు పోర్టులు అసలు ఆల్రెడీ నీకు శ్రీకాకుళంలో ఇవాళ ఉత్తరాంధ్రకి ఇది ఒక అదృష్టంగా చెప్పాలి. ఏది భావనపాడు పోర్టు, ఆ మూలపేట పోర్టు కంప్లీట్ అయిపో వచ్చేసాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు పోర్టులు సింగపూర్ కనుక ఇవాళ నీకు ఈ పోర్టులకి మనకి గనక కొంత మ్యారిటైమ్ మ్యారిటైమ్ డెవలప్మెంట్ అథారిటీ గనక దోహదపడినట్లయితే ఈరోజు ఏది ఇవాళ మరి దేశంలోనే ఎగుమతుల్లో సిక్స్త్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో జరిగేటువంటి ఎగుమతుల్లో ఆరో స్థానంలో ఉందన్నమాట.
సార్
ఇరవై బిలియన్ డాలర్ల ఎగుమతులు ఇక్కడి నుంచే జరుగుతాయి. అసలు మరి మన కంట్రీ జీడిపిలో మనది ఫిఫ్త్ ప్లేస్లో. సింగపూర్ గనక ఆంధ్రప్రదేశ్తో కలిసి మరి ప్రయాణిస్తే నీకు ఒక అద్భుతంగానే మనం చూడాలి. ఇటు హౌసింగ్ డెవలప్మెంట్ కూడా ఏది అసలు నీకు తెలుసు, సింగపూర్లో హౌసింగ్ అదొక పెద్ద వినూత్న ప్రాజెక్ట్. అక్కడ ఏంటి అసలు నైంటీ పర్సెంట్ ప్రజలకు అక్కడ నీకు హౌసింగ్ ఉంటాయి, సొంత ఇళ్ళు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో గమ్మత్తు ఏంటంటే సింగపూర్ ప్రతి ఐదుగురిలో ఇద్దరు విదేశీయులే. ప్రతి ఐదుగురిలో సింగపూర్లో ఇద్దరు విదేశీయులే అనమాట. అంటే టోటల్గా అక్కడ ఏంటి పర్యాటక అభివృద్ధి, టూరిజం డెవలప్మెంట్. నేను చెప్తోంది అదే, సింగపూర్కిను ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి సిమిలారిటీస్లో ఒకటి పోర్ట్ బేస్డ్ ఎకానమీ, రెండు టూరిజం అభివృద్ధి. మనకి ఇప్పుడు ఇక్కడ మనకి దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నీకు పారిశ్రామికంగా వెనకబడ్డాం. హైదరాబాద్ నీకు తెలుసు, IT ఎగుమతులు మరి అటు సైబరాబాదు, ఈ అప్పుడు చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు ఏం జరిగింది, IT అసలు అదో పెద్ద కామధేను అయిపోయింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నీకున్న దగ్గర దగ్గర రెండున్నర లక్షల కోట్ల ఎగుమతులు ప్రతి సంవత్సరం. నీకు అదే కదా గ్రోత్ ఇంజన్. ఇవాళ తెలంగాణ దేశంలో సంపన్న రాష్ట్రంగా మారిందంటే నీకు తెలంగాణ మొత్తానికి వచ్చేటటువంటి అభివృద్ధిలో ఫార్టీ పర్సెంట్ మరి హైదరాబాదే గుండెకాయ అన్నమాట.
అవును.
మరి అలాంటి హైదరాబాద్ లాంటి నగరం మనకు లేదు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో. అమరావతి నిర్మాణం మరి అది సుదీర్ఘ ప్రయత్నం, అది ఇప్పటికిప్పుడు నువ్వేమి చూ మంత్రకాళి అంటే హైదరాబాద్ అయిపోదు కదా. ఇవన్నీ రావాలా, ఇవాళ సింగపూర్ రావాలి. అదే చెప్పాడనమాట, ఏమని, ఇవాళ క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నాం, గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ పెడుతున్నాం. మా దగ్గర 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 మరి ఒక ఎయిర్పోర్ట్లు ఏది మరొక తొమ్మిది ఎయిర్పోర్ట్లు మేము సిద్ధం చేస్తున్నాం. అంటే పదమూడు ఎయిర్పోర్ట్లు రెడీ అవుతాయి. ప్రతి జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ రాబోతోంది ఆంధ్రప్రదేశ్లో అంటూ లాజిస్టిక్స్ హబ్గా డెవలప్ అవడానికి ఏపీకి ఉన్నటువంటి అవకాశాలు, మొత్తం ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మార్చడానికి తను చేస్తున్నటువంటి భగీరథ ప్రయత్నం ఏది యజ్ఞంలాగా చేస్తున్నారు.
ఇది ఒక అదృష్టంగానే చూడాల. ఈ ఐదేళ్ళు ఏంటి ఇక గోల్డెన్ పీరియడ్ ఆంధ్రప్రదేశ్కి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఏది రాబోయే ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎంత మేరకి వీళ్ళు గ్రౌండ్ చేస్తారు ఈ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఈ కంపెనీలు కానీ. ఇది రెండు లక్షల మంది నీకు అక్కడ ఉపాధి పొందుతారు. ఇక్కడ సింగపూర్ పోర్టుల్లోనే ప్రొఫెషనల్స్ రెండు లక్షల మంది ఉపాధి పొందుతారు. ఇక్కడ కూడా మన దగ్గర ఇప్పుడు ఏది ఆరు పోర్టులు, ఈ నాలుగు పోర్టులు కలిపి పది పోర్టులు గనక నీకు అభివృద్ధి జరిగితే కేంద్రం మ్యారిటైమ్ బోర్డు ఇవాళ మరి పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్ కూడా దాన్ని కేటాయించిన నేపథ్యంలో అటు రామ్మోహన్ నాయుడు ద్వారా విమానయాన అభివృద్ధి, ఎయిర్పోర్ట్ల అభివృద్ధి, నీకు భోగాపురం కంప్లీట్ అయిపోతుంది ఎయిర్పోర్ట్. రేపు ఒక మూడు నెలల్లో ఇంకా అది అసలు ఇనాగ్రేషన్కి వచ్చేస్తుంది. అంటే పదమూడు ఎయిర్పోర్ట్లు మరి పది పోర్టులు నిజంగా అభివృద్ధి చెందాయనుకో ఎట్లుంటుంది ఆంధ్రప్రదేశ్? అంటే ఏ విధంగా అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి, అంటే ఆపర్చునిటీస్ ఎన్ని ఉన్నాయి, ఇది అవసరం. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? నాశనం చేశాడు.
Okay.
ఇప్పుడు ఈ సింగపూర్ మళ్ళా ఒప్పందం మేము చేసుకుంటున్నాం, ఏపీ అభివృద్ధి. ఒక్కసారి ఇప్పుడు ఈ చూసినటువంటి ట్వీట్, జగన్మోహన్ రెడ్డి టీవీ పగలగొట్టాడా?
Okay.
ఆయనకు అదో బ్యాడ్ హ్యాబిట్ అనుకుంటా, ఆయనకంటే రుచించని వార్త ఏదో వచ్చినా టీవీ పగలగొడతాడు.
Okay.
లేకపోతే మళ్ళీ దీనికి రీట్వీట్లు చేస్తున్నారా? ఏది సింగపూర్ మంత్రి చేసిన ట్వీట్కి ఆల్రెడీ రీట్వీట్లు పడ్డాయా, వద్దొద్దు రావద్దు అంటూ?
Okay. Okay okay sir, thank you so much.